Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి బ్రెడ్ పిజ్జా చేస్తున్నా. మామూలుగా పిజ్జా చేస్తారు కదండి, ఈసారి నేను బ్రెడ్తో పిజ్జా చేస్తున్నాను. ఎలా చేశాను ఏంటనేది చూసేద్దాం రండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేను ఒక్కొక్క కేక్ బౌల్ తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ రెండు బ్రెడ్స్ తీసుకున్నాను. తీసుకొని సైడ్ పార్ట్స్ మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని తర్వాత రెండు బ్రెడ్ పీసెస్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన పిజ్జా సాస్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఆనియన్స్ అనేది ఈ విధంగా చిన్న చిన్నగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత మన దగ్గర క్యాప్సికమ్ ఉన్నా, టమాటా ఉన్నా, ఏది ఉన్నా మనము పెట్టుకోవచ్చు అన్నమాట. సేమ్ పిజ్జా ఎలా చేస్తామో ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేస్తామన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ అనేది కొంచెం బాయిల్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ మీద ఈ విధంగా మనము వేసుకోవాలన్నమాట. మొత్తము అప్లై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా చేసుకున్న తర్వాత మీ దగ్గర దానిపై నుంచి కొంచెము సాల్ట్, ఆరగాను, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి.
Pizza sauce
కాకపోతే ఇక్కడ నేను ఎక్కువ వేసుకోలేదు, ఎందుకనంటే పిల్లలు మళ్ళీ కారం ఉంటుంది అని చెప్పి చెప్పి అంటారని చెప్పేసి నేను కొంచెమే వేసుకున్నాను. మీరు ఎక్కువ మీ స్పైసీని బట్టి మీరు వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఎలా చేసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. ఇంట్లోనే అన్ని హోమ్ మేడ్గా చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం చీజ్ అనేది ఈ విధంగా ఎక్కువ ఉంటే చీజ్ ఎక్కువ వేసుకోవచ్చు.
పెట్టు పెట్టే.
నేను మామూలుగా వేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం కుక్ చేసినట్లయితే సేమ్ మనకి పిజ్జా లాగానే వస్తుంది. చూసారుగా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిజ్జా అనేది రెడీ అయింది. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.